మంచు కుటుంబంలో మళ్లీ మంటలు రాజుకున్నాయి. విష్ణుపై మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విష్ణు నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదులో పేర్కొన్నాడు. 7 పేజీల ఫిర్యాదు కాపీని పోలీసులకు పంపాడు మనోజ్. మంచు విష్ణుతో పాటు మరో 6గురిపై ఫిర్యాదు చేశాడు. విష్ణు అనుచరులు వినయ్, మహేశ్వరి, విజయరెడ్డి, కిరణ్, రాజ్ కొండూరు, శివ వన్నూరులపై కంప్లైంట్ చేశాడు. తన ఇంటికి నీటి సరఫరా నిలిపివేశారని, తాను ఇంట్లో నుంచి వెళ్లిపోయేలా మానసికంగా హింసిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. మోహన్ బాబు విశ్వవిద్యాలయం ట్రస్ట్లో నిధుల దుర్వినియోగం జరిగిందన్నారు. దీన్ని బయట పెట్టినందుకు తనపై కుట్రలు పన్నారన్నారు. తనను చంపుతానని బెదిరించారన్నారు. తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందన్నారు. పోలీసులు రక్షణ కల్పించాలని ఫిర్యాదులో కోరాడు మంచు మనోజ్. మంచు కుటుంబంలో మళ్లీ మంటలు రాజుకున్నాయి. విష్ణుపై మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విష్ణు నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదులో పేర్కొన్నాడు. 7 పేజీల ఫిర్యాదు కాపీని పోలీసులకు పంపాడు మనోజ్. మంచు విష్ణుతో పాటు మరో 6గురిపై ఫిర్యాదు చేశాడు. విష్ణు అనుచరులు వినయ్, మహేశ్వరి, విజయరెడ్డి, కిరణ్, రాజ్ కొండూరు, శివ వన్నూరులపై కంప్లైంట్ చేశాడు. తన ఇంటికి నీటి సరఫరా నిలిపివేశారని, తాను ఇంట్లో నుంచి వెళ్లిపోయేలా మానసికంగా హింసిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. మోహన్ బాబు విశ్వవిద్యాలయం ట్రస్ట్లో నిధుల దుర్వినియోగం జరిగిందన్నారు. దీన్ని బయట పెట్టినందుకు తనపై కుట్రలు పన్నారన్నారు. తనను చంపుతానని బెదిరించారన్నారు. తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందన్నారు. పోలీసులు రక్షణ కల్పించాలని ఫిర్యాదులో కోరాడు మంచు మనోజ్.